Hello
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 hello Lalit Kumar లేరండి?
ఆ, నేనే హనీ జాన్సన్ గారు, చెప్పండి.
ఆ, ఏంటి సంగతి? ఏంటి ఏదో వీడియో పెట్టారు, ఏంటి లైఫ్ టైం ఛాలెంజ్ ఏదో అంటున్నారు.
ఆ, కింద నుంచి లెఫ్ట్ కి. లైఫ్ టైం ఛాలెంజ్ ఎప్పుడు వస్తున్నారు చెప్పండి.
హలో, ఏం ఛాలెంజ్? ఏం ఛాలెంజ్?
ఏం ఛాలెంజ్? వీడియో చూడలేదా మీరు?
చూసాను చూసాను, అదే ఏం ఛాలెంజ్ అంటున్నారు. అదే కాదు, ఇంతకీ మీ గ్రంథాలంటే బొక్కలు ఉంటాయని ఒప్పుకున్నారా?
సరే, ఉంటే ఉంటే, లేకపోతే లేకపోతే కూర్చుంటే కదా మాట్లాడు.
అలా కాదు, ఉంటాయని అన్నారు కదా, మీ గ్రంథాల్లో బొక్కలు ఉన్నాయా లేవా ఇంతకీ?
కాదు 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 హనీ జాన్సన్ గారు, మీరు మాట్లాడటం అంటే వన్ సైడ్ అరిచేయటం అనుకోకండి, ఓకేనా?
ఆ, చెప్పండి. అలా కాదు, నేను వన్ సైడ్ వచ్చి అంటలేదు. నేను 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 ఒక లైఫ్ టైం ఛాలెంజ్ ఇస్తాను మీకు, ఉండండి.
ఆ, కాదు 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 అక్కర్లా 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 చెప్తా,
మీ లైఫ్ టైం ఛాలెంజ్ నేను ఇస్తాను. ఉండండి, ఒక నిమిషం ఒక నిమిషం. మీ లైఫ్ టైం ఛాలెంజ్ నేను ఇస్తాను, లైఫ్ టైం ఛాలెంజ్. నా స్టూడియోకి వస్తారా మీరు?
చెప్పండి.
నా స్టూడియోలో కూర్చొని లే- మీ హిందూ గ్రంథాల మీద అడుగుతాను, సమాధానం చెప్తారా?
లే ఈ నేను ఒక- ఆ, నేను చెప్తా.
మీ వీడియోలో నాకు నచ్చలేదు ఏంటంటే, బాగా వినండి, నేను ఇదే ప్రతి ఇది మీ- ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను హండ్రెడ్ పర్సెంట్ నేను హండ్రెడ్ పర్సెంట్ వినండి, ఒక నిమిషం, ఒక ఉమ్, సరే చెప్పండి.
ఎందుకు సార్ క- కంగారు ఎందుకు అవుతున్నారు? ఒక్క నిమిషం నా మాట వినండి, తర్వాత మీరు మాట్లాడండి. నేను ఏమంటున్నానంటే, మీకు బ- బ- మీ మీ బైబిల్లో అడుగుతుంటే మీకు నచ్చవు కాబట్టి అందులో కన్నాలు ఉన్నాయి అంటున్నారు.
ఉమ్,
అలాగే హిందూ గ్రంథాల్లో కూడా కన్నాలు ఉంటాయి ఉండొచ్చు అని అంటే రెండిట్లో మీకు క్లారిటీ లేదా? మీకు ఉన్నట్ట లేనట్ట?
సరే, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మొత్తం చెప్పేయండి.
అని నేనేం చెప్పాలనుకోవట్లేదు. లైఫ్ టైం ఛాలెంజ్ అన్నారు, మీకు ఛాలెంజ్ విసురుతున్నాను. నేను వైజాగ్ ఆహ్వానిస్తున్నాను, మీకు ఛార్జీలు నేను పెడతాను. హిందూ గ్రంథాల్లో ఏ మంచి ఉందో, బైబిల్లో లేని మంచి ఏది ఉందో మీరు చెప్పగలరా?
ఉమ్,
మీకు ఛాలెంజ్, లైఫ్ టైం ఛాలెంజ్ ఇచ్చాను. మీ ఛార్జీలు నేను పెడతాను, మీ డబ్బులు నేను పెడతాను.
సరే, మీరు మాట్లాడటం అయిపోయిందంటే చెప్తాను.
ఆ చెప్పండి చెప్పండి.
ఆల్రెడీ మిమ్మల్ని నమ్మి ఒకసారి బెజవాడ వచ్చి రోడ్డు మీద నిలబడ్డా, ఓకేనా?
ఎక్కడికి వచ్చారు? ఎక్కడికి వచ్చారు? ఎక్కడికి వచ్చారు?
చెప్తా.
ఎక్కడికి వచ్చారు?
ఆహా, ఒక నిమిషం వినండి, ఒక నిమిషం.
ఆ, ఆ, చెప్పండి.
మిమ్మల్ని ఆల్రెడీ నమ్మి ఒకసారి డిబేట్ అంటేనే ఇట్లా బెజవాడ వచ్చి రోడ్డు మీద నిలబడ్డాం కాబట్టి ఈసారి
రోడ్డు మీద ఎందుకు నిలబడ్డారు? నేను రమ్మంటే వచ్చారండి. ఏమండి మీరు అబద్ధాలు ఆడుతున్నారు?
మీరు రమ్మంటేనే వచ్చారు, మీరు రమ్మంటేనే వచ్చాను.
మీ మనస్సాక్షి చెప్పాలి, మీ మనస్సాక్షి చెప్పాలి.
నే- నేను నా మనస్సాక్షి ప్రకారం చెప్తున్నా, మీరు రమ్మంటే కాదు.
మీ మనసు, నేను వచ్చాను వినండి, నేను తీసుకెళ్తానని చెప్తే మీరు రాలేదు. అబద్ధం ఆడకుండా మీ మనస్సాక్షి మీద చేసి చెప్పాలి.
విజయవాడలో ఆ చర్చి, విజయవాడలో ఆ చర్చిలో కూర్చుని డిబేట్ కండిషన్స్ మాట్లాడుకుందాం అన్నది మీరా నేనా?
అలా కాదు, అలా కాదు, అలా కాదు, మీరు చెప్పాలి. అక్కడ ప్లేస్ నచ్చలేదంటే నేను తీసుకెళ్తానని అన్నానా లేదా?
అలా కాదు, వినండి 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 వినండి, కాదు కాదు, ఆ గుట్టల్లో ఆ కాదు కాదు, వినండి వినండి హనీ జాన్సన్ గారు, న్యాయంగానే మాట్లాడుతున్నాను, మీరు వినండి.
మీకు నచ్చలేనప్పుడు ఏమండి లలిత్ కుమార్ గారు, చిన్న మాట, మీరు అబద్ధం చెప్పకూడదు. న్యాయం ఉండాలి ఏదైనా, మీరు మనస్సాక్షి ఉండాలి మీకు. నేను తీసుకెళ్తానని అన్నానా లేదా చెప్పండి.
మీరు అరిచేసి వన్ సైడ్ మాట్లాడేసి నేను గెలిచేసాను అనిపించుకుందామని ట్రై చేయొద్దు.
ఆ చెప్పండి. నేను వన్ సైడ్ మాట్లాడను, చెప్పాలి చెప్పాలి.
వన్- వినండి. అందుకే ఆ రోజు విజయవాడలో పలానా చర్చిలో, ఆ వింజిపేట ఇక్కడ ఆ చర్చిలో వేదికగా పెట్టుకుని మాట్లాడుకుందామని ప్రపోజ్ చేసింది మీరా నేనా?
ఆ చెప్పండి చెప్పండి. ఆ, ఆ, ఆ. సరే, వచ్చిన తర్వాత మీకు నచ్చలేదు అన్నప్పుడు తీసుకెళ్తానంటే రానన్నది మీరా నేనా?
ఆహా, అదే అలా కాదు, అక్కడికి ప్రపో అక్కడికి ప్రపోజ్ చేసింది ఎవరు?
నేను తీసుకెళ్తానంటే రానన్నది మీరా నేనా? మీరు వెళ్ళిపోతానని వెళ్ళిపోయారు.
అదే దాని గురించి కూడా మాట్లాడదాం, దాని గురించి కూడా మాట్లాడదాం.
అక్కడ మీకు నచ్చకపోతే వెన్యూ మార్చి నేను తీసుకెళ్తానంటే ఉండండి విజయ్ కుమార్ గారు, ఏమండి వన్ మినిట్ వన్ మినిట్, మీరు ఏవో మాట్లాడారు, ఒక్క నిమిషం అండి, నా మాట వినాలి.
హనీ జాన్సన్ గారు, హనీ జాన్సన్ గారు, దాని గురించి కూడా మాట్లాడదాం. మీరు ఫస్ట్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం వినండి.
ఏమండి ఆ చెప్పండి, అలాగే చెప్తా, వింటాను వింటాను, చెప్పండి.
ఆ రోజున ఫస్ట్ స్టెప్ వేదిక మీరు రమ్మంటే వచ్చామా, మేము పెట్టిన దాటికి మీరు వచ్చారు చెప్పండి.
ఆ, ల- సార్ ఒక్క నిమిషం వింటారా? మీరు రమ్మంటే మీకు నాకు సెంటర్ అని వచ్చా, నేను ర- కాదంటలేదు ఆ మాట.
కాదండి, ఆ ఒకటి చెప్పండి.
మరి ఇంకో దగ్గర రమ్మంటే ఎందుకు రాలేదు?
ఆ- అక్కడికి ఓకే, నెక్స్ట్ ఓకే, యా చెప్తానా,
మీరు ఎందుకు వెళ్ళిపోయారు?
మీరు ఎందుకు వెళ్ళిపోయారు చెప్పండి.
అదే చెప్తున్నా వినండి.
ఆ!
మీరు మార్నింగ్ పది గంటలకి మనం డిబేట్ డిస్కషన్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం.
అవును. అవును.
మీరు పన్నెండు పన్నెండు తర్వాత వచ్చారా లేదా?
సార్ వన్ మినిట్ నేను చెప్తాను. నేను పన్నెండు గంటలకు రాలేదు కానీ వన్ అవర్ లేట్ వినండి.
టూ అవర్స్ వెయిట్ చేసామా లేదా?
వన్ అవర్ లేట్ అయితే వినండి మరి.
వన్ అవర్ late కాదు, వన్ అవర్ లేట్ కాదు.
మరి వినాలి. వన్ అవర్ లేట్ అయితే నా ట్రైన్ లేట్ అయిందని చెప్పాను. వెన్యూ రెడీ చేసి నేను డబ్బులు కట్టి అక్కడ అక్కడ బుక్ చేసి నేను వచ్చాను. మేము రానని వెళ్ళిపోయారు మీరు. తప్పు మీదా నాదా?
ఉమ్,
మీరు అక్కడ కూర్చొని నేను వెన్యూ అదని చెప్పలేదే మీకు. అక్కడ సెంటర్ లో మనం కలుసుకుందాం, ఇక్కడ నచ్చలేదని అన్నారు.
కాదు కాదు, మేము మేము తొమ్మిది గంటలకు వస్తే చెప్తాను వినండి.
వినండి వినండి, నాకు ఫోన్ చేసిన వినండి వినండి ఒక్క నిమిషం అండి.
ఆ రోజు మీతో పాటు మీరు చెప్పిన పాస్టర్ గారు సుదర్శన్ గారు కూడా వచ్చారు.
ఏమండి ఏమండి ప్లీజ్ లలిత్ కుమార్ గారు, మీరు ఇలా అబద్ధాలు ఆడి జనాలకి ఇలా చెప్పడం తప్పది.
నేను అబద్ధం చెప్పట్లే. ఆ రోజు మీరు పెట్టిన పాస్టర్ గారు సుదర్శన్ గారిని కూడా మా కారులోనే తీసుకొచ్చాం.
మీరు అబద్ధమే చెప్తున్నారు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. నా మాట వినాలి. మీ ఇగో మీ మీ గురువు గారు అక్కడ ఉన్నారు.
సుదర్శన్ గారిని కూడా మా కారులోనే హైదరాబాద్ నుంచి తీసుకొచ్చాం.
మీ గురువు గారితో నేను మాట్లాడాను. సార్ ఇక్కడంటూ వద్దండి ఈ టైంకి, మరి లలిత్ కుమార్ వద్దంటున్నాడు, లలిత్ కుమార్ వెళ్ళిపోదాం అని అన్నాడని మీ గురువు గారు అన్నారు. నేను సాక్ష్యం.
ఉమ్, ఉమ్.
వెళ్ళిపోదాం అంటున్నారు, వద్దన్నారంటే నేను వెన్యూ మార్చి మీకోసం హోటల్ బుక్ చేస్తే మీరు వెళ్ళిపోయారు ఆ రోజు. ఇది నేను బుక్ చేశాను, మీకు చూపించాలి రిసీట్, రిసీట్లు కూడా పెట్టాను నేను.
హోటల్ బుక్ చేయలేదండి మీరు. మీరు అక్కర్లేదు, అక్కర్లేదు, అక్కర్లేదు. మీకు చెప్తాను, మీకు విషయం చెప్ మీకు విషయం చెప్తాను వినండి.
నాకు ఇప్పుడు నా దగ్గర రిసీట్ ఉంది, నా దగ్గర రిసీట్లు కూడా ఉన్నాయి, నేను బుక్ చేసిన రిసీట్.
మీకు విషయం చెప్తాను వినండి.
తప్పది.
మీకు విషయం చెప్తాను వినండి.
మీరు మీరు అబద్ధం చెప్ప నేనేమంటానంటే నిజం మాట్లాడండి.
సరే, మీరు మా నేను నిజమే మాట్లాడుతున్నా.
మా క్రైస్తవులు ఖండించండి, నేను ఒప్పుకుంటాను. వినండి, మా క్రైస్తవులు కానీ పాస్టర్ గారిని అబద్ధం ఆడితే క- ఖండించండి, కానీ త- అబద్ధాలు ఆడకపోయినా వక్రీకరించి ఖండించడం చాలా తప్పు కదా.
ఉమ్, ఉమ్. నేను అస్సలు
అది న్యాయబద్ధంగా పోరాటం చేయండి. నేనేమంటాను, న్యాయబద్ధ పోరాటం, మీ గ్రంథాలతో పోరాటం చేయండి. మా బైబిల్లో తప్పులు ఉంటే తప్పుని మాట్లాడండి, మీ గ్రంథాలు తప్పు ఉన్నప్పుడు ఒప్పుకోండి.
అలాగే అలాగే.
అంతేగాని బైబిల్లో వక్రీకరించేసి మీ గ్రంథాల్లో వక్రీకరించేసి తప్పు అనేది ఒప్పుకోకుండా అన్ని మీరే మాట్లాడేస్తే ఇది ఎంతవరకు ఇది పోరాటం అంటారా?
ఉమ్. మొన్న మాట్లాడిన దానిలో మొన్న మాట్లాడిన దానిలో బైబిల్ని ఎవరు వక్రీకరించారండి?
ఇది పోరాటం అంటారా? ఇది పోరాటం అంటారా?
కాదు, మొన్న మాట్లాడిన దానిలో జాన్ బాబు గారికి మాకు జరిగింది.
ఆ,
దానిలో నేను మాట్లాడిన చోట కావచ్చు, కరుణాకర్ గారు మాట్లాడిన చోట కావచ్చు, జాన్ బాబు గారిని ప్రశ్నించాము.
ఆ,
దానిలో క్రాస్ క్వశ్చనింగ్ చేస్తారు అనుమానాలు వచ్చినప్పుడు.
ఆ, అవును.
అనుమానాలు ఉన్నప్పుడు ఆ మతానికి సంబంధించిన వాళ్ళు అడగటం తప్పేం కాదే.
ఉం. తప్పు కాదు కదా, రైటే కదా. మరి మీ మతం గురించి అని అడిగితే ఎందుకు చెప్పట్లేదండి లలిత్ కుమార్ గారు?
ఆ రోజున జాన్ బాబు గారు జాన్ కాదు కాదు నేను చెప్తాను.
మీ గ్రంథాలు ఎప్పుడు బైబిల్ మీద ప్రశ్నిస్తున్నారు, మీ గ్రంథాల మీద అడిగితే మీరు ఎందుకు ప్ర- చెప్పట్లేదు సమాధానం?
మా గ్రంథాల గురించి కూడా మొన్న జాన్ బాబు గారు డిస్కషన్ లో కూర్చున్నప్పుడు అడిగితే చేశారు చేశారు మేము ప్రశ్నించినప్పుడు సమాధానం చెప్పాము.
ఎవరు మాట్లాడు? జాన్ బాబు గారు డిస్కస్ చేయలేదండి. ఏమండి తప్పండి, జాన్ బాబు గారు ఏం అడగలేదండి. ఏమండి చాలా తప్పండి.
ఒక్క నిమిషం జాన్ బాబు గారు, హనీ జాన్సన్ గారు వినండి.
ఏమండి అస్సలు మీరు మాట్లాడితే చాలా తప్పండి కుమార్ గారు, చాలా తప్పు, చాలా తప్పు అది.
No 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 not at all. వినండి ఒకసారి, ఒక్కసారి వినండి, ఒక్కసారి వినండి,
ఎందుకో తెలుసా? జాన్ బాబు గారికి మీ గ్రంథాల గురించి తెలియదు, అవునా కాదా?
మీరు ఒక్కసారి వినండి.
తెలీదు.
జాన్ బాబు గారికి మాకు తెలియనప్పుడు ఆయన తెలియనప్పుడు ఆయన ప్రస్తావన చేయకుండా ఉండాల్సింది.
జాన్ బాబు గారికి తెలీదు. మీరు కూర్చోవాల్సింది మాతో కూర్చోవాలి, మాతో మాట్లాడాలి. ఇప్పుడు మీకు కాదు, మీకు బైబిల్ తెలుసు, మీ గ్రంథాలు తెలుసు కదా, మీ గ్రంథాల గురించి ఎందుకు రావట్లేదు? మీకు కానీ కరుణాకర్ కానీ బంక బంపర్ ఆఫర్ ఇస్తాను నేను. మీ ఇద్దరిని ఇంటర్వ్యూ చేస్తాను వైజాగ్.
బంపర్ ఆఫర్ మీరు ఇవ్వటం కాదు, మేము ఇవ్వాలి. ఎందుకంటే మేము మా మత గ్రంథాలు పట్టుకుని ఏ ఇళ్ల చుట్టూ మేము తిరగట్లేదు, మా మతంలోకి రండి అని చెప్పేసి మేము ఇళ్ల చుట్టూ తిరుగుతున్నారు తిరుగుతున్నారు.
మొన్న మీరు ఒక్కరు వచ్చాను అన్నారు కదా, నా మాట వినండి కుమార్ గారు. ఆ, ఎవరికి రావాలని ఏటి ఇళ్ళ చుట్టూ అంటారు? కాదండి, ఇళ్ళ చుట్టూ ఇళ్ళ చుట్టూ అన్నారు కదా. వినండి వినండి, సువార్త చేయడం తప్ప, సువార్త చేయడం తప్ప నాకు చెప్పండి.
అరే హండ్రెడ్ పర్సెంట్ తన మతం కాని వాళ్ళకి తన మతాన్ని బలవంతంగా వినిపించడం తప్పే.
ఎవరు తన మతం కాని వాళ్ళు? ఇప్పుడు కాదండి, మా మతం కాదు హిందుత్వం, మమ్మల్ని హిందువులు అంటున్నారు. మేము ఎలా హిందువులు అయ్యో మాకు చెప్పండి. అసలు భారతదేశానికి హిందుత్వానికి సంబంధం లేదు, ఎలా హిందువులు అయ్యో చెప్పండి.
మీరు భారతదేశానికి హిందుత్వానికి ఎలా సంబంధం లేదో చెప్తారా?
హిందుత్వానికి సంబంధం లేదు అసలు. హిందూ అనేవాడు ఇక్కడ ఎవడు లేడు.
ఎలా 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 సంబంధం లేదు చెప్పండి.
నాకు సమాధానం చెప్పండి చాలు. అ- అదే అడుగుతున్నాను, మీరు చెప్పాలా సమాధానం. ఇక్కడ హిందూ అనేవాడు ఎవడు లేడు, హిందువులు ఎలాగ అయ్యాం?
నా దృష్టిలో ఇక్కడ ఉన్న ప్రతి వాడు హిందువే.
ఎలాగయ్యాడు? ఎలాగయ్యాడు?
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే, సంస్కృతి పరంగా హిందువులే, మతం పరంగా చూసుకుంటే హిందువులు కాకుండా పోతున్నారేమో కానీ.
ఎలాగయ్యాడు? పోనీ హిందూ అంటే అర్థం చెప్పండి చాలు. హిందూ అంటే అర్థం చెప్పండి. హిందూ జనశక్తి గారు హిందూ అంటే అర్థం చెప్పండి సార్.
మీకేం కావాలి చెప్పండి. ఇప్పుడు మీరు దేనికి ఫోన్ చేశారు అసలు?
హిందూ అంటే అర్థం చెప్పండి. మమ్మల్ని హిందువులు అంటున్నారు కదా, మమ్మల్ని మమ్మల్ని మతం మార్చి మమ్మల్ని హిందువులని మమ్మల్ని మోసం చేస్తుంది మీరు కదా.
అలా కాదు, ఎవరిని ఎవ్వరు మతం మార్చలేదు హనీ జాన్సన్ గారు.
మమ్మల్ని మీరే మోసం చేశారు కాదండి. ఆర్యులు అనే వారి భారతదేశానికి వలస వచ్చి హిందూ అంటే అర్థం చెప్పండి సార్.
హిందువులని, సనాతనులను, భారతదేశంలో ఉన్న వాళ్ళని మీరు మత మార్పిడి చేస్తున్నారు.
సార్ నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను, మాకు సర్టిఫికెట్ లో పెట్టేశారు.
సరే, ఇన్ని మాటలొద్దు. ఒక మాట, ఒక మాట, ఒక మాట వినండి, ఒక మాట వినండి, ఒక మాట వినండి.
సర్టిఫికెట్ లో పెట్టి నేను అడుగుతున్నా కుమార్ గారు జంప్ అవ్వకండి, ఇదే నాకు నచ్చదు.
హనీ జాన్సన్ గారు, నేను లేదు, ఒక మాట సూటి ప్రశ్న నేను చెప్తున్నా.
జంప్ అవ్వకూడదు. సూటి ప్రశ్న సూటి సమాధానం. హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి నాకు. నాకు హిందూ అంటే అర్థం కావాలి.
సూటి మీ మీ ప్రశ్నకి మీ ప్రశ్నకి నేను సూటిగానే సమాధానం చెప్తున్నా, వినండి.
ఆ చెప్పండి చెప్పండి.
మీరు నాకు డబ్బులు ఇస్తాను స్టూడియోకి రమ్మంటున్నారు కదా, మీరు డబ్బులు ఇస్తే అదే అదే దాని కంటిన్యూషన్ చెప్తా, దానికి దాని దాని కంటిన్యూషన్ చెప్తున్నా, దాని కంటిన్యూషన్ చెప్ వినండి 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 జాన్ బాబు గారు, హనీ జాన్సన్ గారు వినండి, వినండి, మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి, మీరు వినండి ఒకసారి, మీరు వినండి ఒకసారి.
నా మీరు ఇందాక అన్నారు కదా, ఎందుకన్నా నా మాట మీ ఛార్జీలు మేమే పెడతామని అన్నారా? అన్నారా? అన్నారా లేదా? మీరు అన్నారా? మీరు అన్నారు కాబట్టి అన్నాను. కాదండి, మీరు ఛార్జీలు ఇస్తే వచ్చినంత స్థితిలో ఎవడున్నాడు ఇక్కడ? మీకు బాధపడ్డారు కదా మాట నేను అన్నానని. ఛార్జీలు మేము ఇస్తామంటే అంత చీప్గా ఎందుకు మాట్లాడుతున్నారు పాస్టర్లని? మీరు పాస్టర్లు అంత చీప్గా మాట్లాడుతున్నారు అంటే మరి మీ నేను మాట్లాడగలను, నేను మాట్లాడగలను.
మీరు మీరు మాట్లాడగలరు, మీరు ఎందుకంటే ఎదటోళ్ళని మాట్లాడినివ్వకుండా కూడా మీరు మాట్లాడగలరు.
ఆ ఆ చెప్పండి చెప్పండి. హిందూ అంటే అర్థం అడిగాను, ఇప్పుడు దాకా చెప్పలేదు.
కాబట్టి ఒకసారి నా మాట వినండి.
నేను సైలెంట్ గా ఉన్నాను, చెప్పండి.
నేను చెప్పాల్సిన అవసరం, నేను హండ్రెడ్ పర్సెంట్ నాకు హిందూ అంటే అర్థం ఏమిటో నాకు తెలుసు, నేను చెప్పగలుగుతాను.
ఆ చెప్పండి చెప్పండి సార్, చెప్పండి, జనాలు చెప్దాం.
కానీ ఇప్పుడు మీకు చెప్పడానికి కాదు, నేను అనేది ఏంటంటే మీరు మా స్టూడియోకి రండి.
ఆ చెప్పండి. మీ- ఏ, మీరు రారా?
ఎందుకంటే గతంలో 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 భయం కాదు, నేను రాను.
అంటే మీకు భయమా? మీకు భయమా? జాన్ బాబు గారు మీ స్టూడియోకి వచ్చారు, మీరు ఎందుకు రారు? జాన్ బాబు గారు మీ స్టూడియోకి వచ్చారు, మీరు ఎందుకు రారు?
ఎందుకంటే గతంలో మీరు ఫెయిల్ అయ్యారు నన్ను రిసీవ్ చేసుకోవటంలో.
అలా కాదు, జాన్ బాబు మీకు కరుణాకర్కి బంపర్ ఆఫర్ ఇస్తాను, ఇద్దరిని కూర్చొని ఇంటర్వ్యూ చేస్తాను నేను.
గతంలో మీరు ఫెయిల్ అయ్యారు నన్ను రిసీవ్ చేసుకోవటంలో.
మీ గ్రంథాల మీద దమ్ముందా మీకు?
రండి హైదరాబాద్ రండి, మరి మీరు హైదరాబాద్ రండి.
లైఫ్ టైం ఛాలెంజ్.
మరి మీరు మీ దగ్గర మీ దగ్గరికి రారు, ఎందుకంటే మీరు ఫెయిల్ అయ్యారు, మీరు ఫెయిల్ అయ్యారు.
ఏ మీరు వైజాగ్ రారా అంటే భయం. వైజాగ్ భయ హైదరాబాద్ దాటి మీరు రారు. నువ్వు మీరు కానీ కరుణాకర్ కానీ రారు. మీకు భయం, మీకు భయం, మీకు భయం, మీకు భయం.
ఈ కరుణాకర్ గారిది ఆయన చెప్తారు, కరుణాకర్ గారిది ఆయన చెప్తారు.
నాకు ఛానల్ లేదేంటి? నాకు స్టూడియో లేదేంటి?
నా ధైర్యం గురించి నా భయం గురించి మీరు మాట్లాడాల్సిన అవసరం లా.
నా స్టూడియోకి రండి, నా స్టూడియోకి రండి సార్.
తమ్నేల్ ఫిక్స్ చేసుకోండి.
ఏంటి నా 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 స్టూడియోకి రండి, నా స్టూడియోకి రండి.
ఫిక్స్ చేసుకుని మాట్లాడుతున్నాడు. అదే అదే తమ్నేల్ మీరు మీరు ఏదో యూట్యూబ్ కోసం తమ్నేల్ ముందే ఫిక్స్ చేసుకుని మాట్లాడుతున్నట్లున్నారులే.
నా స్టూడియోకి రాలేరా? భయం మీకు.
కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక విషయం గుర్తుపెట్టుకోండి జాన్సన్ గారు వినండి, జాన్సన్ గారు వినండి, వినండి.
ఎవరు అది ఏం కానీ అక్కర్లేదు. కానీ చూడండి, ఏమండి ఒక్క ఒక్క మాట చెప్తాను వినండి. మీరు రాగలరా లేదా? హిందూ అంటే అర్థం ఏంటి చెప్పండి. జన్- హిందూ అంటే అర్థం చెప్పండి సార్. సార్ హిందూ అంటే అర్థం చెప్పండి నాకు.
ఇంటర్వ్యూకి రండి, ఇంటర్వ్యూకి రండి. మీకు హిందూ అంటేనే కాదు, మీరు అడిగే ప్రతి దానికి చెప్తా.
ఏ మీరు రాలేరా? మీకు భయమా? ఒప్పుకోండి. మీరు రాలేరని ఒప్పుకోండి. అంటే మేము హైదరాబాద్ రాము, మేము కూర్చొని మాట్లాడుతూ పది మందిని మేము వెనకాల పెట్టుకుంటాం, ఎవడైనా అయితే భయపడతాం, అంతేనా? అదేనా ఇంటర్వ్యూ అంటే?
సరే, నేను ఇంకో పాస్టర్ ఎవరన్నా ఫోన్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ చర్చికి వెళ్ళటానికి నాకు ఏ అభ్యంతరం లేదు.
నేను ఎక్కడ కూర్చొని ఉంటాను, ఇగో నేను ఒక్క మీకు లైఫ్ టైం ఛాలెంజ్. మీ గ్రంథాల మీద నేను ఇంటర్వ్యూ చేస్తాను నిన్ను, మిమ్మల్ని, కరుణాకర్ని.
కానీ హనీ జాన్సన్ అనే వ్యక్తిని ఒక్కసారి కుక్కతోక పట్టుకుని గోదావరి ఈదిన వాడు రెండోసారి ఎవడు దూకే ప్రయత్నం చేయడు.
దమ్ముందా? దమ్ముందా అని అడుగుతున్నాను. ధైర్యం ఏంటి? అమాయకుల మీద ఛాలెంజ్లు ఇసరడం కాదు, నాలాంటి వాడి దగ్గర రావాలా?
ఆ మీలాంటి వాళ్ళకే ఛాలెంజ్ చేశా నేను, మీలాంటి వాళ్ళకే ఛాలెంజ్ చేసా.
అది ధైర్యం అంటే, అది దమ్మంటే.
సవాల్ ఇప్పుడు కూడా నిలబడతా.
నాలాంటి వాడి దగ్గర రావాలి. నేను ఛాలెంజ్, మీ ఇద్దరికి ఓపెన్ ఛాలెంజ్, నా లైఫ్ టైం ఛాలెంజ్.
ఎవరైనా సరే వచ్చి నిరూపించవచ్చు.
నా స్టూడియోలో మీ గ్రంథాల కోసం అడుగుతాను, ఏంటి చూపించాలి?
హిందూ గ్రంథాల్లో లేని మంచిని ఒక్కదాన్ని బైబిల్లో చూపించండి. హిందూ గ్రంథాల్లో లేని మంచిని ఒక్కదాన్ని బైబిల్ నుంచి చూపించండి.
మీరు హిందూ అంటే అర్థం చూపించి చెప్పండి చాలు, మీ గ్రంథంలో చూపించండి.
ఏ చెప్పపోతే రారా, చెప్పపోతే రారా, చెప్పపోతే రారా.
ఆ ఎక్కడికి అంటే మీకు లేదు, మీకు రాదు, మీకు రాదు, మీకు నీ ఛాలెంజ్ నా స్టూడియోకి పిలుస్తున్నాను.
మరి మాట మాట్లాడితే హిందూ గ్రంథాలు హిందూ ఎందుకన్నారు? హిందూ అంటే తెలియకుండానే హిందూ గ్రంథాలను పేరు పెట్టేశారా?
బైబిల్లో ఉన్న మంచి చెప్తాను, మీ గ్రంథాల్లో లేనిది నా బైబిల్లో ఉన్న చెప్తాను.
హిందూ అంటే తెలియకుండానే హిందూ గ్రంథాలను పేరు పెట్టారా? హిందూ అంటే తెలియకుండా హిందూ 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 అనే పదం పది సార్లు ఎందుకు వాడుతున్నారు?
మీ గ్రంథాల్లో లేనిది నా బైబిల్లో ఉన్న చెప్తాను. స్టూడియోకి వస్తారా? వైజాగ్ రాగలరా లేదా చెప్పండి.
మత మతోన్మాదులు హిందూ మతోన్మాదులు అంటే ఎందుకు మాట్లాడుతున్నారు?
ఎందుకు సార్ దాటేస్తారు? వైజాగ్ రాగల రాగలరా లేదా?
హిందూ హిందూ అనే పదానికి అర్థం తెలియనప్పుడు
అంటే హైదరాబాద్ దాటి రాలేరు. మీ స్టూడియోలోకి తప్ప ఎదుటి స్టూడియో స్టూడియోలో మీరు కూర్చోలేరు. ఇది మీ సత్తా, ఇది మీ దమ్ము, ఇది మీ ధైర్యం.
మీరు ఎలాగైనా అనుకోండి. మీ మీ ఫ్రెండే విజయ్ కుమార్ స్టూడియోకి ఒక్కడనే వెళ్ళా, వాడిని అడగండి చెప్తాడు.
కాదు తొడగట్టి చచ్చే చచ్చే తొడగట్టే. మరి నా స్టూడియోకి ఎందుకు రారు?
మీ ఫ్రెండ్ విజయ్ కుమార్ స్టూడియోకి ఒక్కడికే వెళ్ళా.
నా స్టూడియోకి రండి, నా స్టూడియోకి రండి సార్. నేను ఒక్కనే నేను ఒక్కనే ఉంటాను.
మీ స్టూడియోకి ఎందుకు వస్తారు? మీరు ఫెయిల్ అయ్యారు.
నా స్టూడియోలో రండి.
లేదు, మిమ్మల్ని నమ్మి ఒకసారి విజయవాడ దాకా వస్తే మీరు ఫెయిల్ అయ్యారు.
నేను నేను మీకు ఛార్జీ డబ్బులు ఇస్తాను, ఛార్జీ డబ్బులు నేను ఇస్తాను, ఛార్జీ డబ్బులు నేను ఇస్తానండి.
మీలాంటి వాడికి రెండోసారి అవకాశం ఇవ్వను నేను.
మీకు ఛార్జీ డబ్బులు ఇచ్చి మంచి భోజనం, మీకు నచ్చిన భోజనం వైజాగ్లో పెద్ద హోటల్లో పెట్టించి ఛార్జీ డబ్బులు నేను ఇస్తాను.
నేనే మీకు ముష్టేస్తాను, కావాలంటే రండి. అక్కర్లా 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 మీకే నేను వేస్తాను డబ్బులు, రండి.
మీకు కరుణాకర్కి ఛార్జీ డబ్బులు నేను ఇస్తాను. మీ ఇద్దరికి మీరు అందరికీ ఛాలెంజ్లు ఇసరడం కాదు, అవతల వాళ్ళకి వచ్చినప్పుడు అంటే బలహీనులు ఎవడు ఉంటాడు.
నేనే మీకు డబ్బులు వేస్తాను, రండి, హైదరాబాద్ రండి. నేను ఛాలెంజ్ చేసడమే కాదు, ఛాలెంజ్కి నిలబడతాను. హనీ జాన్సన్ గారు, మీకు ఆ విషయం తెలుసు.
మొన్న కూడా చాలా మాటలు అన్నారు మీరు.
అలా అనుకుంటే మీకు విషయం చెప్తానేనండి, వినండి ఒక్క నిమిషం.
మీరు అందరూ చాలా మాట్లాడారు ఆడారు. కానీ నేను మరి చాలా ఏడ్చుకుంటారు తర్వాత.
గతంలో మీకు దాదాపు ఒక పది అంశాలు ఇచ్చా, ఒకటి రెండు కాదు.
మీకు ఎందుకు ఫోన్ చేసాను తెలుసా? చాలా ఏడ్చుకుంటారు.
వినండి ఒక నిమిషం.
ఆ
గతంలో పది అంశాలు ఇచ్చా, ఒకటి రెండు కాదు డిబేట్ కి.
ఏ అంశాలు ఇచ్చారు?
వాటన్నిటి గురించి చర్చించకుండా ఈ రోజు వచ్చేసి ఈ రోజు కాదు, అవన్నీ అవన్నీ అయిన తర్వాత అంశాల వారీగా అప్పుడు మీరు అడిగిన దాని గురించి నన్ను చర్చ అడగాల.
ఏ అంశాలు చర్చిద్దాం, చర్చిద్దాం. ముందు మా స్టూడియో స్టూడియోకి వస్తే ముందు హిందూ గ్రంథాల మీద చర్చ అయిపోతే బైబిల్ చర్చిద్దాం. మీకు మీ లైఫ్ టైంలో మీకు సత్తా లేదు. మీ గ్రంథాల మీద అడిగితే మీకు తడిచిపోతాయి, పొట్లాలు పొట్లాలన్నీ వణికిపోతాయి మీకు, అవతలకి కాదు.
మీరు ఈ మాట మాట్లాడటానికే ఫోన్ చేశారు, ఈ మాట మాట్లాడటానికే ఫోన్ చేశారు.
మీ గ్రంథాల మీద డిబేట్ చేయమంటే పొట్లాలు వణికిపోతాయి మీకు.
మీకు యూట్యూబ్ లో పెట్టుకోవడానికి ఒక ఆడియో కావాలి, మీకు బొక్కలో యూట్యూబ్ లో పెట్టుకోవడానికి ఒక ఆడియో కావాలి, ఆడియో కోసం ఫోన్ చేశారు.
ఇది జరిగింది. ఏది కావాలి?
మీ టెక్నాలజీ టెక్నిక్ అంతా కూడా ఇదే.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, పెట్టు, నువ్వు పెట్టు.
ఎదటోని మాట్లాడకుండా, ఎదటో ఎనభై ఎదటోని మాట్లాడినివ్వకుండా అరిచేసి నాలుగు అరుపులు అరిచేసి నేను పొడి చేశా, లలిత్ కుమార్ నాకు భయపడ్డాడు అంటూ కుక్క ప్రసంగాలు చేయటానికి భయప ఎదవ నాటకాలు ఆడటానికే కానీ నీ కాల్ రికార్డు.
నీ నీ సత్తా ఏంటో నాకు తెలీదా? వీడియో ముందు తప్ప నువ్వు పరిగెట్టావు కాదు. విజయవాడలో పరిగెట్టావు మర్చిపోయావా? నీ సత్తా ఏంటో నాకు తెలుసు కదా. విజయవాడలో పరిగెట్టావు మర్చిపోయావా? విజయవాడలో పరిగెట్టావు మర్చిపోయి నీ సత్తా ఏంటో నాకు తెలీదా?
ఎవడు ఎవడా పరిగెత్తింది?
రోషం ఉండాలా?
ఎవడికి పౌరుషం గురించి ఎవడు మాట్లాడుతున్నాడు?
నిజంగా చెప్తాను, మగతనం ఉంటే నిలబడిన ఛాలెంజ్కి నిలబడాలా.
పౌరుషం గురించి ఎవడు మాట్లాడుతున్నాడు?
నీకు నిలబడిన ఛాలెంజ్కి నిలబడాలా.
ఇగో కాదు కాదు, నీ లవర్ తోటి విజయ్ కుమార్ అనేవాడు ఏదో రంకులు నడిపించబోయాడంట, దాని సంగతి మాట్లాడు.
నేను వైజాగ్ పిలుస్తున్నాను, నిన్ను కరుణాకర్ పిలుస్తున్నానండి. మీ ధైర్యం ఉంటే రండి, మీ గ్రంథాల మీద చర్చిద్దాం.
నీ పౌరుషం ఉంటే నీ లవర్ని కాదు, నువ్వు నీ భార్యతో కాకుండా లవర్ తో కులుకుతుంటే విజయ్ కుమార్ ఫోటోలు తీశాడంట, దాని సంగతి ఏంటో చెప్పు ముందు.
అలా కాదు పాపం జాన్ బాబు గారికి నేను చెప్తాను, మీ గ్రంథాల మీద తెలియకపోతే జాన్ బాబు మీ గ్రంథం గురించి అడిగాడా? ఏంటి చెప్పాలి?
విజయ్ కుమార్ నీ లవర్ తోటి ఉన్నప్పుడు ఫోటోలు తీశాడంట కదా,
ఏవి అవి తీసుకురా బయటికి. నువ్వు నిజంగా మీ మీ అమ్మకి అబ్బకి పుట్టినోడు వాడికి తీసుకురా.
నీ విజయ్ కుమార్ని అడుగు, అన్న అన్నోడిని అడుగు. నువ్వు అమ్మకి అబ్బకి పుట్టినోడు అయితే నిన్ను అన్నోడు ఎవడు అన్న అడగవా?
నీ అమ్మకి పుట్టినోడు వాడికి తీసుకురా. మీ అమ్మ అబ్బకి పుట్టినోడు అయితే కాదు, నువ్వు చెప్పావు కాదు.
నిన్ను నువ్వు అమ్మకి అబ్బకి పుట్టినట్టయితే, నువ్వు నిజంగా లంజకి పుట్టినోడు కాకుండా ఒక మంచి ఒక ఆడదానికి పుట్టినోడు పూజించినోడు అయితే కనుక అన్ను అడుగు, ఎవరు పెట్టారని చెప్పేసి అడుగు.
కరుణా కరుణాకర్ గాడు కాదు, కరుణాకర్ గాడు కరుణాకర్ గాడు అందరికి గిల్లుతున్నాడు నువ్వే చెప్తున్నావు అందరికి. కాదు, కరుణాకర్ గాడు అందరికి గిల్లుతున్నాడు అని చెప్తున్నావు అందరికి, నువ్వే అందరికి గిల్లుతున్నావు అంట.
ఆ విజయ్ కుమార్ పాస్టర్ గారిని అడుగు, అజయ్ కుమార్ పాస్టర్ గారిని అడుగు.
కాదు, కరుణాకర్ గాడు అందరికి గిల్లుతున్నాడు అని చెప్తున్నావు నువ్వు, అందరికి చెప్తున్నావు.
ఏ
నా దగ్గరకు వచ్చింది పాపం కరుణాకర్ కంటే ఇక లలిత్ కుమార్ గొప్పవాడు అవ్వాలని కరుణాకర్ని బ్యాట్ చేయడానికి చాలా మాట్లాడుతున్నాడు.
ఆ
ఆడికి అవి ఇవి ఆఫర్లు ఉన్నావని చెప్తున్నావు అంట అందరితో.
సరే గాని అదే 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 నువ్వు చర్చ నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ గర్ల్ ఫ్రెండ్ ని విజయ్ కుమార్ గోకాడంట కదా, వీటన్నిటికీ ఆధారాలు, అరే ఆధారాలు ఉంటే తీరా, ఆధారాలు ఉంటే తీరా మాట్లాడదు గాని.
అమ్మారు అదే చెప్తున్నాడు. నేను శ్రీలక్ష్మిని గిల్లాడట కదా. కాదు, కరుణాకర్ గారు శ్రీలక్ష్మిని గిల్లుతుంటే నువ్వు చూసావట, ఫోటోలు మా దగ్గర ఉన్నాయి, నాకు చెప్పాడు. నువ్వు ఇద్దరు ముగ్గురితో తిరుగుతున్నావు అంటే కాదురా బాబు నాయన, రాత్రి అయితే కాదు మందు తాగి పడుకుంటావంట, కళ్ళు అవి పొంగిపోయి.
అరే పోరంబోక, అరే పోరంబోక వినరా, నీ గురించి నేను మాట్లాడలేదురా.
కాదు, డ్రగ్స్ అవి అలవాటు ఉందంట కదా మీకు.
ఆడు అజయ్ కుమార్ అనే పాస్టర్ మాట్లాడాడు, విజయ్ కుమార్ అనేవాడు వాడి కాల్లో ఉన్నాడు.
మాకు వచ్చే మాటలు మాకు వచ్చిరా బాబు, మాటలు మాకు వచ్చిరా. కాదు, తాగుబోతులు మీరు మాట్లాడినోలే, తిరుగుబోతులు మీరు మాట్లాడినోలే.
నువ్వురా పనికి మాలినోడా, అర్ధరాత్రి తాగి పట్టపగలంతా గాలి తిరుగుడు దిగే బోకు గాడివి.
కాదు, ఒక్క ఒక్క కాదు, నీకు నీకు లైఫ్ టైం ఛాలెంజ్. ఒక్కటి నిరూపించగలవా నాది? ఒక్కటే ఒక్కటే ఒక్కటి అదే కాదు, ఒక్కటి నిరూపించగలవా?
పెళ్ళాన్ని వదిలేసి పక్కింటోటి పెళ్ళంతో రంకులు కలుపుతున్నాడు నువ్వు.
ఒక్కటే ఒక్కటి.
ఒక్క అరే మాట్లాడినోడు ఎవడరా?
ఒరే కుక్క, పక్కన సెటప్ పెట్టుకుని బతికినోడు ఎవరు?
అజయ్ కుమార్ గారితో మాట్లాడు.
తాగుబోతే ఎదవా, అరే తాగుబోతే ఎదవా.
యాదవన్నారా యాదవ కొందరే.